Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పక్కన వాడు చూస్తే మనకేంలే, ఈ ఆలోచన ఎంత పని చేసిందంటే నిజంగా మనకు కర్నూలు బస్సు ప్రమాదం గురించి మనందరికీ తెలుసు. అయితే పక్కోడికి ఏం జరిగినా మనకేంటిలే అనే ఈ ఒక్క ఆలోచన కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి ఒక టాప్ సీక్రెట్ ఇప్పుడు బయటకు వచ్చింది. కర్నూలు జిల్లా చిన్న టేకూరు గ్రామానికి సమీపంలో నేషనల్ హైవే 44 పైన జరిగినటువంటి ఈ బస్సు ఏదైతే ప్రమాద ఘటనకు సంబంధించి ఇక్కడ కారకులు ఎవరన్న దానిపైన ఒక స్పష్టత వచ్చినట్టుగా కూడా పోలీసులు అయితే తెలుపుతున్నారు. ఎందుకంటే అక్టోబర్ 24వ తేదీ తెల్లవారుజామున సుమారు 3:30 సమయంలో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి వేమూరి కావేరీ ట్రావెల్స్కు చెందినటువంటి ఏసీ స్లీపర్ బస్సులో మంటలు చెలరేగి 19 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఎంత అంటే అది చెప్పలేనటువంటి ఒక సందర్భం. అంటే ప్రమాదం జరిగి 2 రోజులైనా కానీ మృతులు డెడ్ బాడీలు ఇంకా బయటకు అందజేయలేకపోతున్నారు. అంటే గుర్తుపట్టలేనంతగా కాలిపోవడం, DNA పరీక్షల ఆధారంగానే గుర్తుపట్టాల్సి ఉండడం, రిపోర్ట్ రావడానికి 48 గంటలు సమయం పడుతుందని కూడా డాక్టర్లు తెలపడం, ఇవన్నీ కూడా అటు మృతి చెందినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, బంధువులు వాళ్ళ బాధను కూడా చెప్పుకోలేమని కూడా చెప్పుకోవచ్చు. అంటే ప్రమాదం జరగగానే బస్సు డ్రైవర్ లక్ష్మణ్ పరారవ్వడం, అందరూ డ్రైవర్ ప్రమాదానికి కూడా బాధ్యుడు డ్రైవరే, బైకర్తో సహా 20 మంది ప్రాణాలు తీశాడంటూ కూడా ఒక ముద్ర అయితే వేసేశారు. ప్రస్తుతం అతడి పోలీసులు అరెస్ట్ చేశారు. విచారణలో లక్ష్మయ్య చెప్పినటువంటి విషయాలు కనుక మనం పరిశీలిస్తే ఇప్పుడు తప్పు అతనొక్కడిదే కాదని స్పష్టంగా తెలుస్తుందట. కావేరీ ట్రావెల్స్ బస్ కంటే ముందే మరో 2 వాహనాలు అదే దారిలో వెళ్ళాయి. రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి బైకును కానీ, చలనం లేకుండా పడి ఉన్నటువంటి శివశంకర్ని కానీ వాళ్ళు పట్టించుకోలేదు. అలాగే డ్రైవర్ లక్ష్మణ్ చెప్పిన వివరాలు కనుక మనం చూసినట్లయితే, పోలీసులు ఎక్కించినటువంటి వివరాలు కనుక మనం చూసినట్లయితే, హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణికులతో వెళ్తుండగా భారీ వర్షం కురిసిందని లక్ష్మయ్య తెలిపారు. ఆ వర్షానికి రోడ్డు పైన ఇక్కడ నలుపు రంగులో ఉన్నటువంటి బైక్ ఉన్నటువంటి తనకు దూరం నుంచి కూడా కనిపించలేదని, దగ్గరకు వచ్చాక కనిపించిందని చెప్పాడు. అప్పటికే బస్సును ఇక్కడ సైడ్గా నడుపుతుండడంతో దాంతోపాటు వెనక కూడా వాహనాలు వస్తున్నాయని, ఆ సమయంలో బ్రేక్ వేస్తే ఆ వాహనాలు బస్సును ఢీకొట్టే భారీ ప్రమాదం జరుగుతుందని కూడా ఊహించి తప్పనిసరిగా పరిస్థితుల్లో బైక్ పై నుంచి బస్సును తీసుకెళ్లాల్సి వచ్చిందని కూడా చెప్పుకొచ్చారు. తనకంటే ముందు 2-3 బస్సులు ఆ బైక్ పై నుండి తప్పించుకుని వెళ్ళాయని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ మానవత్వం మంటగలిసిపోయిందా అనే ఒక ధోరణిలో కూడా ఉంటుంది. అంటే డ్రైవర్ లక్ష్మయ్య చెప్పిన దాని ప్రకారం చూస్తే ముందు వెళ్ళినటువంటి 2-3 బస్సులు రోడ్డు పైన బైక్ పడి ఉండడాన్ని గమనించి తప్పించుకుని వెళ్ళాయని కూడా లక్ష్మయ్య లాగానే బ్రేకులు వేయలేక వెళ్ళానని కూడా చెప్పుకొచ్చారు. కాస్త ముందుకెళ్ళాకైనా బస్సు ఆపి రోడ్డుపై ఉన్నటువంటి ఆ బైక్ను, శివశంకర్ను డెడ్ బాడీని పక్కకు జరిపి ఉంటే బహుశా ఇంత భారీ ప్రమాదం, ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదు అనేది కూడా ఉంది. అంటే పక్కన వాడు ఏమైపోతే మనకెందుకులే, మనం సేఫ్గా ఉన్నాము కదా అన్న ఆలోచన ధోరణితోనే తోటి వారితో సహాయం చేయాలన్న ఆలోచన లేకపోవడం, దీంతో 19 మంది ప్రాణాలు బలికొనడంతో సందేహం లేదు. అంటే డ్రైవర్ లక్ష్మయ్య కూడా సడన్ బ్రేకులు వేయడం డేంజరేనని కూడా బైక్ పై నుండి వెళ్ళిన కొంత దూరానికి స్పీడ్ కంట్రోల్ చేసి బస్సును ఆపి ఉండే ప్రయత్నం చేస్తుండొచ్చు. అంటే బస్సు ఒక బైకు బస్సు కింద చిక్కుకుందనే విషయం తెలిసింది. అంటే ఇక్కడ పేరుకు మనమంతా మనుషులమే అయినా కానీ మనలో మానవత్వం చచ్చిపోయిందనే ధోరణిలో కూడా ఉంది. అంటే రోడ్డు ప్రమాదం పైన, అంటే రోడ్డు పైన ప్రమాదం జరిగి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నా అంతా చాలామంది వీడియోలు తీసుకుంటూ ఉంటారు, జనాలందరూ కూడా చోద్యం చూస్తూ ఉంటారు తప్ప వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళి కాపాడాలనే ఒక ఆలోచన ఒక్కరు కూడా రాకపోవడం నిజంగా చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అది ఒక సిగ్గుచేటుగా మనం చెప్పుకోవాలి. ప్రమాదానికి గురైన వాడిని కాపాడకుండా పోలీసులకు ఏదో కేసులు పెడతానో, ఇక్కడ విట్నెస్ అంటూ తిరగాల్సి ఉంటుందనే ఇంకొందరు మాకెందుకులే అని అనుకోవడం తప్ప, అదే ప్రమాదం మనకు జరిగితే కాపాడేందుకు ఒక్కరు కూడా రాలేదని కూడా మనం తిట్టుకుంటాం. అంటే మనకేదైనా జరిగితే ఎవరు రాలేదే అనుకుంటాం, మరి ఇతరులకు జరిగినప్పుడు కూడా మనం కూడా వెళ్ళాలి కదా అనేది అందరికీ ఉన్నా కానీ మనకు ఎందుకులే అనేసి ఒక ధోరణిలో అయితే ఉంటుంది. మన ప్రాణం ఎంత ముఖ్యం, ఎదుటివారి ప్రాణం కూడా అంతే ముఖ్యం అనేది కూడా చాలామంది ఈ విషయాలను మర్చిపోరు. అంటే ఉన్నప్పుడు కూడా పట్టించుకోరు, అది ఎవరు కూడా ఒప్పుకోలేరు. అంటే కర్నూలు బస్సు ప్రమాదం జరిగినటువంటి సమయంలో కూడా ఇదే జరిగి ఉంది. భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు ఎవరు కూడా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టే పనిలో ఉన్నారే తప్ప ఒక్కరు కూడా అంబులెన్స్ కాల్ చేయలేదట. దానికి పోలీసులకు కూడా సమాచారం ఇవ్వడం కానీ చేయలేదనే విషయాన్ని కూడా తేటతెల్లమైనట్టుగా తెలుస్తుంది. అంటే మనిషి ప్రాణానికి విలువ లేదా అన్న ధోరణిలో కూడా ఉంది. అంటే మన పెద్దల కాలంలో ఎవరైనా ఆపద వస్తే ఒకరినొకరు సహాయం చేసుకునేవారు. ఆ కాలంలో స్మార్ట్ ఫోన్లు ఏవి కూడా లేవు. బ్రతకడానికి కావాల్సినటువంటి సంపద మాత్రమే ఉండేది. బంధాలకు మనుషులకు విలువను ఇచ్చేవాళ్ళు, వస్తువులను వాడుకునేవారు, మనుషులను ప్రేమించేవాళ్ళు. కానీ ఇప్పుడు టెక్నాలజీ మాయ, సోషల్ మీడియా మాయ మోజులో పడి ఎక్కడ ఏం జరిగినా వీడియోలు తీసి పోస్టులు చేసి వైరల్ చేయాలని ఆలోచిస్తున్నారు తప్ప మన వంతు సహాయం చేయాలనే ఆలోచన కూడా ఎవరికి లేదు. మనిషి ప్రాణం కంటే కూడా వీడియోలు వైరల్ చేయడానికే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మానవత్వం గురించి లేదు, సహాయం గురించి ఎవరు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. వాళ్ళపైన విమర్శలు చేసేవారే కానీ ఎందుకు చెప్తున్నారనే ఆలోచన ఆలోచించడం కూడా లేదు. ప్రస్తుతం మనుషులను వాడుకొని వస్తువులను ప్రేమించాలన్నంత కాలం మనలో మానవత్వం పాతాళంలో కూరుకుపోయి ఉంటుందనేది కూడా ఎంత నగ్నసత్యంగా చెప్పుకోవచ్చు. మీరేమనుకుంటున్నారో మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే మన బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.